హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా గోధుమ పిండితో పిల్లలు ఇష్టంగా తినేలా హాట్ మడత కాజాలు ట్రై చేయండి. చాలా బాగుంటాయి ఈ కారం మడత కాజాలు. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎప్పుడూ చేసే రొటీన్ స్నాక్స్ కాకుండా కొంచెం కొత్తగా ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక రెండు కప్పుల దాకా గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండిలో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఉప్పు ఆయిల్ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కంటే కూడా కొంచెం గట్టిగా తడుపుకోవాలి. పిండి లూజ్గా ఉంటే మనకి పర్ఫెక్ట్ షేప్ రావు. సో పిండిని ఈ విధంగా కొంచెం గట్టిగా తడుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. ఈలోపు నేనైతే బంగాళదుంపల్ని ఉడికించుకున్నాను. చక్కగా ఇలా ఉడికించుకొని పొట్టు తీసుకున్నాను ఒక మూడు బంగాళదుంపల్ని. ఇక వీటిని కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇలా తురుముకొని తీసుకోవాలి, లేదా మ్యాష్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. నేను తీసుకున్న బంగాళదుంపలన్నింటినీ ఇలా తురుముకొని అయితే తీసుకున్నాను. మనకి చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటే అంత పర్ఫెక్ట్గా రావు మడత కాజాలు. సో అందుకోసం ఇలా మెత్తగా తురుముకున్నట్లుగా తీసుకుంటే బాగుంటుంది. ఇక బంగాళదుంపలను అయితే తురుముకున్నాను కదా, ఇందులో ఇప్పుడు కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. నేనైతే ఇలా కట్టర్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, కాస్త కారం, ధనియాల పొడి ఒక స్పూన్, ఒక అర స్పూన్ గరం మసాలా, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మీకు ఇష్టమైతే నిమ్మరసం కూడా ఒక స్పూన్ వేసుకోండి. అండ్ ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ ఈ తురుములో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇక ఈ మసాలాలన్నీ ఆలూలో బాగా కలిసేంత వరకు కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం చపాతీలాగా చేసుకొని దాని మీద స్టఫ్ కోసం దీన్ని వాడదాము. ఈలోపు మనకి పిండి కూడా చక్కగా నానిపోయింది. అండ్ మనకి పిండి కూడా సాఫ్ట్గా అయింది కొంచెం. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఒక ఫ్లోర్ మీదకి తీసుకొని పల్చగా ఒత్తుకోవాలి. పొడి పిండి ప్లేస్లో మీరు బియ్యం పిండి అయినా వాడచ్చు, మైదా పిండి అయినా వాడచ్చు. నేనైతే పూరీ పిండి ఉంటే ఆ పిండిని యూస్ చేశాను. మీరు కావాలంటే గోధుమ పిండి కూడా యూస్ చేయొచ్చు. ఇలా మొత్తం పిండి ముద్దనంతా ఒకేసారి తీసుకొని పల్చగా షీట్ లాగా రోల్ చేసుకోవాలి. కొంచెం బారుగా రోల్ చేసుకోండి, మరీ రౌండ్గా కాకుండా. ఇలా కొంచెం బారుగా షీట్ లాగా కొంచెం పల్చగా పొడిపిండి సహాయంతో గోధుమ పిండి అంతా ఒత్తేసుకొని తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఈ స్టఫింగ్ని వీడియోలో చూపించిన విధంగా చపాతీ మీద కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి.
కొంత పార్ట్ ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒకవైపు నుండి క్లోజ్ చేయండి. యాజ్ it ఈజ్గా వీడియోలో చూపించిన విధంగా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా రోల్ చేసుకొని మిగిలిన చపాతీ మీద కూడా మరలా ఆలూ స్టఫింగ్ని వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకొని కొంచెం కొంచెంగా రోల్ చేసుకుంటూ వచ్చారంటే చక్కగా కాజా షేప్ కట్ చేసుకోవటానికి వీలుగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా నేను సగం చపాతీకి అయితే స్టఫ్ చేసుకున్నాను, రోల్ కూడా చేసుకున్నాను. మిగిలిన చపాతీ మీద కూడా మిగిలిన మొత్తం మసాలా అంతా పెట్టేసుకొని పైన కొంచెం పొడి ఫ్లోర్ వేసుకోండి రోల్ చేసుకున్న దాని మీద. తర్వాత మిగిలిన ఇంకొక సైడ్ ఉంది కదా, ఆ సైడ్ని లోపలికి క్లోజ్ చేసి ఇక రోల్ చేసుకున్నారంటే వీడియోలో చూపించిన విధంగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా కొంచెం స్టఫింగ్ని లాస్ట్లో ఒక రెండు మూడు స్పూన్లు అలా అట్టి పెట్టుకొని లాస్ట్లో ఫోల్డ్ చేసుకున్న దాని మీద కూడా వేసుకొని మొత్తాన్ని కొంచెం వాటర్ అప్లై చేసుకొని ఈ ఎడ్జ్కి స్టిక్ చేసుకున్నారంటే ఊడిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, కొంచెం తడి అప్లై చేశాను. ఇక మొత్తాన్ని స్టిక్ చేసుకొని కొంచెం చేత్తో అలా ప్రెస్ చేసి ఇక కాజాలను కట్ చేసుకోండి. ఎక్స్ట్రాగా ఉన్న పిండిని ఎడ్జెస్ పిండిని కట్ చేసి కాజా షేప్లో ఒక్కొక్క పీస్ని కట్ చేసుకొని వీటిని వేడివేడిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నారంటే షాలో ఫ్రై చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ హాట్ కాజాలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. లేయర్ బై లేయర్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కాజాలకి కొంచెం కట్ చేసుకున్న వైపు పొడి ఫ్లోర్ అప్లై చేసుకున్నారంటే ఆయిల్లో వేసుకున్న తర్వాత లోపల స్టఫింగ్ ఊడిపోకుండా ఉంటుంది. మొదట నేను వేసినప్పుడు వేయటం అప్లై చేయటం మర్చిపోయానండి. సో సెకండ్ టైం వేసినప్పుడు కొంచెం ఆ కట్ చేసుకున్న వైపు స్టఫింగ్ మనకి ఆయిల్లో రిలీజ్ అవ్వకుండా బయటికి కొంచెం పొడి ఫ్లోర్ అప్లై చేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. వీటన్నింటినీ జాగ్రత్తగా టర్న్ చేసుకున్నారంటే అన్నీ ఒకే షేప్లో చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న పీస్కి కొంచెం పొడి ఫ్లోర్ అప్లై చేసుకున్నారంటే ఆయిల్లో వేసిన తర్వాత కూడా మనకి అసలు లోపల స్టఫింగ్ బయటికి రాదు. నేను ఫస్ట్ అప్లై చేయటం మర్చిపోయాను, సో తర్వాత అప్లై చేశాను, అందుకోసమే చూపిస్తున్నాను. ఇక ముందుగా ఆయిల్లో షాలో ఫ్రై చేసుకుంటున్న ఈ హాట్ మడత కాజాలు అయితే ఫ్రై అయిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. చూసారు కదా, కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. పిల్లలు ఇవి చేసిన తర్వాత తిన్న వెంటనే మళ్ళీ ఎప్పుడు చేస్తావు మమ్మీ అని అడుగుతున్నారు, అంత రుచిగా ఉన్నాయి. చపాతీలు చేసి కర్రీ విడిగా చేసే టైం లేనప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ హాట్ మడత కాజాలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.